మొదటి స్వాతంత్ర్య యుద్ధానికి 10 ఏళ్ల ముందే బ్రిటిషు పాలనపై తిరుగుబాటు చేసిన తెలుగు వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి బ్రిటిషు ప్రభుత్వం వారి ఆస్తులు, మాన్యాలపై కన్నేసి వారి అధికారాలకు కోత విధిస్తూ పాలెగాళ్ల వ్యవస్థను రద్దు చేసి నెలవారీ భరణాల ఏర్పాటు చేసింది. నరసింహారెడ్డితో పాటు 901 మందిపై కేసు పెట్టారు. కడప కమిషనర్ కేసు విచారణ జరిపి నరసింహారెడ్డి ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడమే కాక హత్యలకు, దోపిడీలకు పాల్పడినట్లు చెబుతూ ఉరిశిక్ష విధించాడు. ఫిబ్రవరి 1847 22న ఉదయం 7 గంటలకు జుర్రేటి వద్ద ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని కలెక్టర్ సమక్షంలో బహిరంగంగా ఉరితీసింది. విప్లవకారులని భయభ్రాంతులను చేయడానికి నరసింహారెడ్డి తలను 1877 దాకా కోయిలకుంట్ల కోటలో ఉరికొయ్యకు వ్రేలాడదీసే ఉంచారు.